జూన్ 4వ తేదీన అధికారంలోకి వచ్చిన వెంటనే గ్రామాల్లో నెలకొన్న సమస్యలను ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, రాంపురం రెడ్డి సోదరుల సహాయ సహకారాలతో పరిష్కరిస్తామని వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు భీమారెడ్డి అన్నారు. టీటీడీ పాలక మండలి సభ్యులు why Sitarama Reddy ఆదేశాల మేరకు మండల కేంద్రంలోని రామచంద్రనగర్లో ఉపాధి పని జరిగే ప్రదేశంలో పర్యటించి ప్రజలతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా సర్పంచ్ తెల్లబండ్ల భీమయ్య ఆధ్వర్యంలో రామచంద్రనగర్, సుజయేంద్ర నగర్లో ఇంటింటికి తిరిగి ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి హయాంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫ్యాన్ పక్కల ఇట్లా గట్టిగా వత్తాలా వత్తమ్మా. ఫ్యాన్ పక్కల
లైట్ పడాల.
లైట్ పడాల. ఫ్యాన్ పక్కల రెండోది
రెండు అట్లా.
అట్లా గట్టిగా వత్తమ్మా. అట్లా
ఫుల్ కవర్.
వత్తమ్మా అట్లా అట్లా. ఓకే అమ్మా, మర్చిపోతున్నామా?
సౌండ్ రావాలి చూడే, సౌండ్ వచ్చి నువ్వు ఓటు.
అది అట్లయితే జగన్ మామయ్య కోటేసినట్ల. ఓకేమ్మా, ఎలక్షన్ అయిపోయిందేం పైప్ లైన్ వేద్దాం.
మాకేం చేస్తాం చూడి.
నీవు చెప్పాల్సిన పనిలే వేసి
ఏ రజియా.
ఓటు వచ్చిందమ్మా. ఒకసారి వస్తామా? ఫ్యాన్ పక్కన వస్తాను చూడమ్మా, ఫ్యాన్ చూసుకొని ఫ్యాన్ పక్కన వస్తామా, మర్చిపోతున్నామ్మా. అన్నగారు నమస్తే.
ఫ్యాన్ గుర్తు, ఇది ఫ్యాన్ గుర్తు. తప్పకుండా వెళ్ళదమ్మా. ఎమ్మెల్యే ఇది ఒకసారి మనం గెలిపించుకోవాలమ్మా. ఫోటో ఉంటుంది, ఇక్కడ ఫ్యాన్ గుర్తుంటుంది. ఇదే లైన్లో మనం ఇట్లా వత్తాల, సౌండ్ వస్తూనే ఓటేసినట్టు. ఒకసారి వస్తుంది అదే లైన్లో.
ఇట్లా బాక్సులు రెండు ఉంటావుగా,
అట్లా బాక్స్ రెండు ఉంటాయి, రెండు ఫ్యాన్ గుర్తులు ఉంటాయి.
రెండు ఫ్యాన్ గుర్తులు, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి.
అదే లైన్లో మనం వత్తాల. ఏమ్మా అర్థమైంది కదా? సరేనా?
మీకు చూడండి తెచ్చామమ్మా. మా మిషన్ ఇట్లా ఉంటుందమ్మా, ఫ్యాన్ పక్కన ఇట్లా వస్తామా. ఒకసారి వస్తామా? మీకు చూపినికి తెచ్చిన వాడు రెండు మిషన్లు ఉంటాయమ్మా, రెండు చోట్ల ఫ్యాన్ కొత్త చూడమ్మా. రెండో నెంబర్
పక్కనే ఫ్యాన్ గుర్తుంటుంది, ఇదే లైన్లో ఇట్లా వత్తాలమ్మా. సౌండ్ వస్తూనే మనం ఓటేసినట్లు. ఒకసారి వస్తామాడా? అట్లా చూడమ్మా, నువ్వు ఒకసారి చూసుకోమా. వస్తామాడా? ఫ్యాన్ గుర్తు అట్లా సౌండ్ రావాలా, సౌండ్ వస్తే చూడమ్మా. ఇది ఒకసారి ఇది ఒకసారి లైన్లో వస్తామా. ఫ్యాన్ గుర్తులో
పక్కనేమా.
అలాంటివి రెండు ఉంటామా ఫ్యాన్ గుర్తులు. అక్కడ రెండు ఒకటి పైన వస్తున్నామా వేసినట్లమ్మా. తప్పకుండా చూడమ్మా, సౌండ్ రావాలి, సౌండ్ వస్తూనే మనం ఓటు వేసినట్ల ఉంటుంది. మన ఎమ్మెల్యే రెండు ఒకటి మన ఫ్యాన్ గుర్తుకే వత్తాల మనం. ఆ సౌండ్ వస్తేనే ఓటు వేసినట్ల.
ఎందుకంటే వాళ్ళకి కన్ఫ్యూజ్, వీళ్ళకి
ఇట్లా వత్తాల, సౌండ్ వస్తేనే మనం ఓటు వేసినట్లమ్మా. ఒకసారి అదే లైన్లో ఒకసారి వస్తామా.
వచ్చిన వాడికి ಹೆಂಗಮ್ಮ ನಿಮ್ಗೆ
సౌండ్ రావాలి. వస్తేనే మనం ఓటు వేసినట్టు. తప్పకుండా వేద్దామా?